లో మొట్టమొదటిగా గురువు గారి ప్రోగ్రాం చూడటం మా విలేజ్లో జరిగింది. తర్వాత ఈనాడులో వారు రాసే శీర్షికల్ని, ఆ మ్యాజిక్ ట్రిక్, ఆ పేపర్ ఎప్పుడు వస్తుందో చదువుదామని మ్యాజిక్ మీద ఇంట్రెస్ట్తో అది నేర్చుకోవడం జరిగింది. తర్వాత 1994లో బాలానందంలో చేరి గురువుగారి దగ్గర మ్యాజిక్ నేర్చుకోవడం జరిగింది. గురువుగారితో సాన్నిహిత్యం అంటే చెప్పడానికి చాలా, మనం ఎక్కడికైనా వెళ్ళి మన కార్డు ఇచ్చి మెజీషియన్ అనగానే మీకు B. V. Pattabhiram గారు తెలుసా అని ఫస్ట్ క్వశ్చన్, మన క్వశ్చన్కి అవతల నుంచి క్వశ్చన్ వస్తుంది, ఆన్సర్ రాదు ఎక్కడి నుంచి. నేను మెజీషియన్ అండి, కార్డ్ మన పేరు కూడా చూడవాడు. పట్టాభిరామ్ గారు తెలుసా మీకు? తెలుసు అండి. తెలుసా అయితే కూర్చోండి అంటాడు. ఎలా తెలుసు అండి? కొంచెం గురువుగారు అపాయింట్మెంట్ ఇప్పిస్తారా? మీరు ఎన్ని గవర్నమెంట్ ఆర్గనైజేషన్కి వెళ్ళండి లేదా ప్రైవేట్ ఆర్గనైజేషన్కి వెళ్ళండి, నేను మెజీషియన్ అంటే మ్యాజిక్తో అంత ఎనలేని విడదీయరాని బంధాన్ని కల్పించిన గురువుగారు లేరంటే నమ్మలేకపోతున్నా. ఎందుకంటే అలాగే మా అమ్మాయి ఎంఎస్సి సైకాలజీ చేసింది గురుగారు అనగానే నా ఆఫీస్ తీసుకోవా, నా ఆఫీస్లో దాన్ని నా వారసురాలుగా డిక్లేర్ చేస్తున్నాను, నా ఆఫీస్ తీసుకో, నా ఆఫీస్లో ఉండమని చెప్పి సంవత్సరం పాటు వారు ఆఫీస్ ఇచ్చి, ఒక ఎంఎస్సి సైకాలజీ సరిపోదు నీకు, నువ్వు ఎఫ్ఎంసి చేయి, డిప్లొమా చేయి, పీజీ డిప్లొమా చేయమని చెప్పి దానికి సలహా ఇచ్చి కోటి యూనివర్సిటీలో పీజీ డిప్లొమా చేయించారు. ఆంటీ మాట్లాడి కాదు నువ్వు చైల్డ్ సైకాలజీ కూడా చేయమంటే ఆచార్య నాగార్జున యూనివర్సిటీలో చైల్డ్ సైకాలజీ కూడా చేసింది. అంటే motivation ఎలా అంటే, నేను ఒక దానికి ముందుకు వెళ్తున్నాను అంటే నాకంటే 4 అడుగులు ముందు వారు ఉండి నడిపించేవారు. ఆ రెండు గురువు గారు లేరంటే చాలా బాధగా ఉంది.
రఘుబాబు గారు ఆ రోజు కూడా మాట్లాడలేకపోయారు, అందరూ మాట్లాడారు సెల్ ఫోన్లో, రఘుబాబు మాట్లాడలేకపోయారు. శ్రీ రాముడి వసంత్ మెజిషియన్గా, పట్టాభిరామ్ గారి ప్రశిష్యుడిగా, తర్వాత ఈ కమిటీ మెంబర్ గారు రాముడి వసంత్ మెజిషియన్.
అందరికీ నమస్కారం. సమయం తక్కువగా ఉంది. వాట్సాప్లలో కానీ ఫేస్బుక్లో కానీ ఎక్కడ నేను పోస్ట్ చేసినా నేను రాసే రైటింగ్లో ఏముంటుందంటే, మా గురువు గారికి గురువు గారు, నా గురువు గారు మల్ల రమేష్ గారు, మల్ల రమేష్ గారి గురువు గారు పట్టాభిరామ్ గారు. వారి మీరు చెప్పినట్టు రేడియో కానీ లేకపోతే పేపర్లలో కానీ బాగా అన్నీ చూస్తూ ఉండేవాళ్ళం ఖమ్మంలో ఉన్నప్పుడు. కానీ ఆయన్ని చూడాలి అంటే ఒక సినిమా స్టార్ని చూస్తామన్న ఫీలింగే ఉండేది. అనుకోకుండా అంటే సార్ ఇంకా మ్యాజిక్ని పక్కన పెట్టేసి పర్సనాలిటీ డెవలప్మెంట్ కౌన్సిలింగ్ ఆ కార్యక్రమాలు చేస్తున్న టైంలో గురుగారు ఖమ్మంలో ఒక ప్రోగ్రాం పెట్టారు. కానీ ఆయన మ్యాజిక్ చేయమని అడిగారు.
సార్ చెప్పారు, మానేసి అది చేయట్లేదు ఇప్పుడు అంటే కొన్నన్నా చేయండి సార్ అని అడిగారు మల్ల రమేష్ గారు. ఆయన ఒక ఐటమ్, ఒక పేపర్ ఐటెంలో ఏదో ఇలా అనేసి ఇలా కట్ చేసి గుజ్జగానే రిబ్బన్ జారింది, అయిపోయింది. ప్రేక్షకులు చూస్తారు, ఇంతకన్నా ఎక్కువ రాదు, నేను అంతే పెట్టానన్నారు ఆయన. అలా తర్వాత మీ బాబా పాప బర్త్డే అండి. అప్పుడు చొక్కా వెంకటరమణ గారు, గురువు గారు, నా కూతుళ్ళు ఇద్దరు కోమలి సిస్టర్స్, వాళ్ళ యాంకరింగ్ నా లిటిల్ మ్యాజిక్ షో మీ కార్యక్రమంలో పెట్టారు. అప్పుడు బిఫోర్గా వచ్చి కూర్చున్నప్పుడు రమేష్ సార్ తోటి వీళ్ళతోటి నాన్నగారు మాట్లాడుతూ ఇంద్రుడు చంద్రుడు సినిమాలో మీరు చేసిన క్యారెక్టర్ గురించి చెప్పి, అది చేయగానే ఇంకా వేరే సినిమా, ఆ సినిమా, ఈ సినిమా అడుగుతున్నారట మిమ్మల్ని. ఇలాగ వదిలేస్తే ఇలాగ సినిమాలతోటి వెళ్ళిపోతారు, ఇలా కాదు అని అప్పుడు మీకు అమెరికా ఎస్ సంథింగ్ ప్లానింగ్, చదువు వైపు మరల్చానని వాళ్ళతో చెప్తుంటే నేను పక్క నుండి విన్నాను. అలాగే ఇదే ఇన్స్పిరేషన్ అనుకోండి, నా కూతుళ్ళు ఇద్దరిని కూడా జీరో స్థాయి నుంచి ఈ హైదరాబాద్లో ఎదిగి ఈ రోజున ఒక రకంగా ఇలాంటి ఇన్స్పిరేషనే. పెద్ద కూతుర్ని ప్యారిస్లో ఎంఎస్ చేపిస్తున్నాను ఇప్పుడు. చిన్న కూతురు లండన్లో డిగ్రీ కంప్లీట్ చేసి మళ్ళీ ఇప్పుడు ఎంఎస్ చేయబోతుంది. సో ఇలాంటి పెద్దవాళ్ళ మాటలు వినటం అనేది మాలాంటి వాళ్ళకి ఒక మంచి ఇన్స్పిరేషన్ లాగా ఉంటుంది. అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. సార్ బ్లెస్సింగ్స్ ఎప్పుడు అందరికీ ఉంటాయని కోరుకుంటున్నాను.
బుక్ తీసుకో అందరూ, ప్రతి ఒక్కరు కూడా బుక్ తీసుకెళ్ళండి అనుకున్నవారు ఎవరైనా సరే. ప్రవీణ్ శ్రీరంగం మంచి మెజిషియను, ఈ కమిటీ కూడా మెంబరు. ఆయన చెప్పాడు, నేను అస్సలు మాట్లాడినండి అన్నాడు. ఒక్క నిమిషమైనా మాట్లాడాలని నేను చెప్పాను. అందుకు ప్రవీణ్ శ్రీరంగం పట్టారా గారి గౌరవంతో ఈ యొక్క కార్యక్రమం నిర్వహణ కూడా తను తోడ్పడ్డాడు. యువ తెలంగాణ మెజిషియన్స్ అసోసియేషన్.
ఇక్కడ విచ్చేసినటువంటి పెద్దలందరికీ మరియు మా మ్యాజిక్ మిమిక్రీ మైమ్ మిత్రులందరికీ నమస్సుమాంజలు తెలియజేస్తూ, పట్టాభిరామ్ గారితో మాకున్న అనుబంధం చాలా గొప్ప అనుబంధం. కానీ ఇక్కడ మనకి ఇచ్చినటువంటి సమయం కేవలం ఒక నిమిషం కాబట్టి ఒక్క మాటలోనే చెప్పేస్తాను. ఏంటంటే, నేను చిన్నప్పుడు 5th class 6th class చదివే రోజుల్లో మ్యాజిక్ అంటే విపరీతమైనటువంటి ఆసక్తి. కానీ ఎక్కడ కూడా మ్యాజిక్ సంబంధించినటువంటి, అంటే ఈ రోజుల్లాగా ఇంటర్నెట్ కానీ టీవీలు కానీ లేని రోజులు కాబట్టి మ్యాజిక్ నేర్చుకోవాలంటే ఎట్లా అని చెప్పి చూస్తున్న రోజుల్లో ఈనాడులో ప్రతి వారం సండే సప్లిమెంట్లో ప్రతి వారం కూడా ఒక శీర్షిక ఇచ్చేవారు. ఆ శీర్షిక అంటే ప్రతి సండే తెల్లారగట్ల 4 గంటల 4:30 5ంటికి లేచి పేపర్ ఎప్పుడు వస్తుందిరా అని చూసి దాంట్లో ఆ సండే శీర్షికలు ఉన్నటువంటి మ్యాజిక్ ఐటమ్ చూసి అవి నేర్చుకొని ప్రాక్టీస్ చేసి అట్లా నేను ఒక కొన్ని ఐటమ్స్ తయారు చేసుకొని పర్ఫార్మెన్స్ ఇచ్చి తర్వాత తర్వాత కాలంలో ఈ కంపెనీ ఐటమ్స్ కొనుక్కోవడం అనేది జరిగింది. ఈ విధంగా పట్టాభిరామ్ గారికి నేను ఏకలవ్య శిష్యుడిని అని చెప్పుకోవడానికి గర్విస్తున్నాను. నెక్స్ట్ అదేవిధంగా మేము మ్యాజిక్లో చాలా ముందంజ వేయాలి అని చెప్పి చాలా ఎక్కువగా తిరుగుతున్నటువంటి రోజుల్లో పట్టాభిరామ్ గారు ఏం చెప్పారంటే, బాబు నువ్వు దీంట్లో ఎక్కువ ఉండవాకు, ఏంటంటే దీంట్లో మార్కెట్ ఎంతవరకు ఉందో అంతవరకు మ్యాజిక్ని అభిమానించి మెజిషియన్గా ఉండు, కానీ నువ్వు ఎక్కువ తిరిగి నీ చదువులన్నీ ఖరాబ్ చేసుకోకు అని చెప్పి ఎంతో మంచి గైడ్ లైన్స్ ఇవ్వడం మూలంగా నేను ఎంఏ హిస్టరీ పూర్తి చేసుకొని చాలా సంవత్సరాలు హిస్టరీ లెక్చరర్గా కొనసాగానని చెప్పుకోవడానికి గురువుగారి ఆశీర్వచనాలు అని తెలియజేస్తున్నాను. ఈ విధంగా పట్టాభిరామ్ గారితో ఇంకా నాకు ఎన్నో అనుబంధాలు ఉన్నాయి. ఆ అనుబంధాలను ఇప్పుడు చెప్పడానికి టైం లేదు కాబట్టి మళ్ళీ ఎప్పుడన్నా అవకాశం దొరికినప్పుడు చెప్తానని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you very much.
ప్రవీణ్కు సహకారానికి కూడా అభినందనలు.